Hi friends, welcome to my channel. Kaushiki ఫోన్లో మాట్లాడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఫోన్లో ఎదుటి వ్యక్తితో ఇలా చెప్తూ ఉంటుంది కౌశికి, అవునా, చాలా గుడ్ న్యూస్ చెప్పారు, రేపటికి అన్నీ సిద్ధంగా ఉంచండి, రేపటి ప్రైమ్ టైం న్యూస్లో ఆ న్యూస్ని వేసేద్దాం అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఫోన్ పెట్టేశాక హ్యాపీగా ఉన్న కౌశికిని ఏమైంది వదినా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఇక ఇలా చెప్తూ ఉంటుంది కౌశికి, ఎస్పీ షర్మిల ఠాగూర్ గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నారంట అని కౌశికి చెప్పగానే దాత్రి కేదార్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇంటర్వ్యూ ఎక్కడకా అని కేదార్ అడుగుతుండగా, సిటీ చివరన ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంది కదా, అక్కడే ఇంటర్వ్యూ ఇస్తానన్నారు మేడం అని కౌశికి చెప్పేస్తుంది. అప్పుడు దాత్రి కౌశికిని ఇలా అడుగుతుంటుంది, వదిన రేపు మీతో పాటు మేమిద్దరం కూడా రావచ్చా అని అడుగుతుండగా కౌశికి కంగారు పడుతూ అనుమాన పడుతూ ఉంటుంది. అప్పుడు దాత్రి ఇలా అంటుంటుంది, ఎంతో అవసరం పడితే కానీ ఇటువంటి హెల్ప్ నేను అడగనని మీకు తెలుసు కదా వదిన అని కౌశికిని బ్రతిమిలాడుతూ ఉంటుంది దాత్రి. ఇక సరే అని దాత్రి ఒప్పేసుకొని రేపు ఇంటర్వ్యూకి నాతో పాటు మీరిద్దరూ కూడా వస్తున్నారు అని చెప్పేస్తుంది. ఇక దాత్రి కేదార్ల ఆనందానికి అవధులుండవు. ఇక దాత్రి కేదార్లు పక్కకు వచ్చి మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, రేపు మా అమ్మ నిర్దోషి అని నిరూపించే ఆధారాలు మాకు దొరకబోతున్నాయి, మనం మా అమ్మని నిర్దోషిరా అందరి ముందు నిలబెడదాం అని సంతోషంతో గెంతులు వేస్తూ ఉంటుంది దాత్రి. ఇక షర్మిల ఠాగూర్ దాత్రి కేదార్లకు హెల్ప్ చేస్తుందా అక్కడ అకాడమీలో తవ్వడానికి? షర్మిల ఠాగూర్ పర్మిషన్ ఇస్తుందా, లేదంటే దాత్రి ఏ విధంగా ఆ ఆధారాలని సంపాదించనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.